కెమికల్ వేసినప్పుడు పెట్టుబడులు ఎక్కువ ఉండేయండి. ఈ జీవామృతం ఇవన్నీ చేసి చేసి పామాయిల్కి ఎప్పుడు నేను మందు పెట్టలేదండి ఇంతవరకు. అప్పుడు ఇంచుమించు నాలుగో సంవత్సరం అండి ఇది. ఇప్పుడు అరటిగెల మీరే చూస్తున్నారు, ఇదివరకటి మీద అరటిగెలకు చూ పెద్దగా వేస్తున్నాయండి. ఒక్క మొక్కలు కూడా మంచి ఏపుగా ఎవరి చేలు లేవండి ఇలా ఇంత ఏపుగా ఉన్నట్టుగా. ప్రతి ఒక్కళ్ళు వచ్చి మీ దగ్గర బాగున్నాయండి ఏంటండి అని అడుగుతుంటే నేను ఇలా చేస్తున్నాను, ఏం ప్రకృతివ్యవసాయం చేస్తున్నాను, దాన్ని బట్టి ఇలా ఉంది అని చెప్పి చెప్తాను. పెట్టుబడులు అయితే నాకు తగ్గిందండి, చెప్పాలంటే రెండు వంతులు పెట్టుబడి తగ్గిపోయిందండి. ప్రకృతివ్యవసాయం అనే దానికి కొంచెం కష్టపడాలి, కష్టపడితే ప్ర ఫలితం దొరుకుద్దండి.
పెట్టుబడి తగ్గితేనే స్థిరమైన రాబడి సమకూరుతుంది. ప్రకృతి సేద్యాన్ని రూపొందించిన రైతు సాధికార సంస్థ ఇదే నియమాన్ని అనుసరిస్తోంది. రైతు రామకృష్ణ సైతం ఇదే ప్రాథమిక సూత్రాన్ని అనుసరించి పలు పంటలు సాగు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తను చేపట్టిన అంతర పంటల సేద్యంలో ఏటా మెరుగైన రాబడి సాధించి ముందంజలో నిలుస్తున్నారు. రైతు పత్తుల వెంకట రామకృష్ణ నాలుగేళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఉద్యోగ విధుల్లో భాగంగా విదేశీయానం చేసిన ఆయన స్వదేశంలో స్థిరపడాలని నిర్ణయించారు. ఈ క్రమంలో సేద్యంపై మక్కువతో సాగు చేయాలని సంకల్పించారు. అయితే రసాయన విధానంలో భూమి జీవం కోల్పోతున్న విషయాన్ని గుర్తించి ప్రకృతి పద్ధతి వ్యవసాయం వైపు అడుగులు వేశారు.
నా పేరు పత్తుల వెంకట రామకృష్ణారావు అండి. ఊరు ముక్కామలండి, మాది పెరవలి మండలం అండి. మా నాన్నగారు వ్యవసాయం చేయలేదు, మోటార్ ఫీల్డ్ ఇంట్రెస్ట్ మీద ఆయన ఆర్టీసీ డ్రైవర్ అయ్యి ఆర్టీసీ డ్రైవర్గా రిటైర్డ్ అయ్యారు ఆయన. నేను కూడా బిఏ డిగ్రీ వరకు చదివానండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సింగపూర్ వెళ్ళిపోయి వచ్చిన తర్వాత వ్యవసాయం చేసుకుంటున్నానండి. నాకేంటంటే వ్యవసాయం అనేది మహా ఇష్టం అండి. బాగా అందరి మీద బాగా పండించేయాలి చేయాలనే ఉద్దేశం మీద ఫర్టిలైజర్స్, ఎరువులు, కెమికల్స్ స్ప్రేయింగ్లు చేసేవాళ్ళం అండి.
ఈ క్రమంలో తనకున్న మూడున్నర ఎకరాల్లో పామాయిల్ సాగు చేశారు. ఏక పంటతో ఏటికి ఎదిరీదే కన్నా పలు పంటలే మేలని భావించి అంతర్సేద్యంగా అరటి నాటుకున్నారు.
యాక్చువల్గా నేను ముందు అరటి తోట వేసానండి. ఒకరోజు ఈ పామాయిల్ వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఇంకా పామాయిల్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఈ పామాయిల్ వేసానండి. దాంతో మేము తర్వాత కర్ణాటక వెళ్ళానండి. నేను కర్ణాటక వెళ్తే అక్కడ ఒక చే ఒక తోటలో అవి చూస్తే బాగున్నాయి, వాళ్ళు కూడా మంచి ఇన్కమ్ ఉంది, వేసుకోవచ్చు దీన్ని అని అంటే అప్పుడు నేను కర్ణాటక నుంచి విత్తనం పట్టుకొచ్చి ఇక్కడ నేను విత్తనం కట్టి ఒక మొక్క వేసానండి. దీంట్లో
ఈ పంటలకు నెలకోసారి ద్రవజీవామృతం, అవసరమైన సమయాల్లో ఘనజీవామృతం అందిస్తున్నారు. దీంతోపాటు పంటలో ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసంతో పాటు మీనామృతం ద్రావణాలను పిచికారీ చేసుకుంటున్నారు.
జీవామృతం కలిపిన తర్వాత పై తేట ఒక ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు తీసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఉన్నదేమో మళ్ళీ కలిపేసి మా చేతితోటి నేను మొక్కలు మొదలు పోస్తాను. మొక్కలు మొదలు పోసి ఆ తే తీసిన తేట ఒక వారం రోజులు ఆగిన తర్వాత నేను మళ్ళీ స్ప్రే చేస్తానండి. ఈ ఘనజీవామృతం కూడా తయారు చేస్తానండి నేను. చేసి దాన్ని చల్లుకుంటూ వెళ్ళిపోతానండి.
దీనికి అదనంగా ఏటా తొలకరికి ముందు నవధాన్యాలతో కలిపి పిఎండిఎస్ పంటలు వేసుకుంటున్నారు.
నవధాన్యాలు అనడం అనేది కొత్తగా తెలుసండి. ఇదివరకు అయితే ఊడుపుజాల్లో పెళ్ళి పిల్లిమేసర్లో జనుము లేకపోతే ఇవన్నీ వేసేవారు కదండి. వీళ్ళ నవధాన్యాలు మాకు చెప్పేసరికి నేను ఈ సంవత్సరం నవధాన్యాలు వేసానండి. ఈ చేను డెబ్బై సెంట్లు అండి. ఇది డెబ్బై సెంట్లు అయితే ముప్పై రకాలండి. నాకు పది కేజీలు ఇచ్చారండి విత్తనాలు. నేను ఆ చక్కెరకేళి వేసానండి. జీవామృతం వేస్తే మంచి షైనింగ్ వచ్చి మంచి బాగుంటుంది అని అంటే దాన్ని ఏ వేసే పద్ధతి అయితే తెలియక ఏదో మొత్తం వాళ్ళు చెప్పడం చేసేయడం చెప్పడం చేసేయడం పది రోజులు పది రోజులు చేసేవాడిని అండి. మొత్తం మీద ఏదో అది దాని రిజల్ట్ నాకేం తెలియలేదండి. కానీ నేను మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత షాకర్ అనేవాడు అండి, ఇటుక ఇంతకింత షైనింగ్లో ఉంది, కారణం ఏంటంటే నాకు తెలదండి అనేవాడిని. అంటే నేను అబ్జర్వేషన్లో లేనండి. కారణం ఏంటంటే ఈ జీవామృతం వల్ల ఇలా వస్తుందండి ఇలా వస్తుందని చెప్తే ఇక అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ పెరిగి ప్రకృతి వ్యవసాయంలో దిగానండి. నాకు నాలుగు ఎకరాలన్నర ఉందండి. నాలుగు ఎకరాలన్నర కూడా మొత్తం కెమికల్ మొత్తం ఆపేసానండి. టోటల్గా ఆపేసి ప్రకృతి వ్యవసాయం జీవామృతం స్ప్రే చేస్తూ పామాయిలు, వక్క, అరటి ఇవి వ్యవసాయాలు చేస్తున్నానండి.
ఈ క్రమంలో అరటి పంట నుంచి సమకూరిన ఉత్పత్తులను స్థానికంగా ఉండే వ్యాపారులకు అమ్మకం చేస్తున్నారు. ఇతర ఉత్పత్తులతో పోలిస్తే ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల వీటికి మార్కెట్లో గిరాకీ పలుకుతోంది. దీంతో వర్తకులు ఈ ఉత్పత్తులను అధిక ధరకు కొనుగోలు చేస్తున్నారు. ఈ విధంగా సమకూరిన రాబడిని ప్రధాన పంటకు పెట్టుబడిగా వినియోగిస్తున్నారు.
మనకి పామాయిలు ఒక్క ఇంకా నాకు పంట చేతికి రావట్లేదండి. అరటి మామూలుగా ఎకరానికి అయితే ఏడు వందలు ఎక్కుద్దండి. ఇలా కాకుండా మేము ఒక మూడు వందల యాభై నాలుగు వందల కర్రలు వేసుకుంటున్నాం. దీనివల్ల మాకు ఈ నాలుగు వందల కర్రలు తెగుతుంటే దీనికి పెట్టుబడి జీవామృతాలు అవి తయారు చేసుకోవడానికి, ఘనజీవామృతాలు తయారు చేసుకోవడానికి మాకు ఈ పెట్టుబడికి సరిపోతున్నాయండి.
దీంతోపాటు ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి సారవంతంగా మారుతోంది. ఈ పద్ధతి ప్రయోజనాలు తెలుసుకున్న రైతు రామకృష్ణ పంటలు మరింత విస్తరించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
చెప్పాలంటే నాకు యాజ్ ఏ ఫ్రెండ్స్గా, యాజ్ ఏ ఎంప్లాయీస్గా నేను ఎప్పుడు జీవామృతం కలిపి ఏం చేసినా అమ్మ రండి అని ఫోన్ చేస్తే వెంటనే వచ్చి నాకు మా కూడా ఉండి చేసి మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తారండి. అన్ని టీంలు కూడా ఇలా ఇస్తాయని నేను అనుకుంటున్నాను. ప్రతి టీము కూడా రైతుల దగ్గరికి వెళ్ళి ఇలా ఎంకరేజ్మెంట్ చేస్తే ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చాలా డెవలప్ అవుతుంది, చాలా బాగుంటుంది అనేది నా యొక్క స్లోగన్ అండి.